ప్రసన్న కుమార్ రెడ్డి గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నీ పొత్తుకే అయ్యా ప్రసన్న కుమార్ రెడ్డి గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి బొత్తుకు నేను చెప్తా విలు బాగా మీ ద్వారా ప్రజలందరూ కూడా తెలియజేద్దాం నేను చెప్పింది కరెక్ట్ అనుకుంటే ప్రజలు మాతో ఉంటారు నేను చెప్పింది కరెక్ట్ కాదు అనుకుంటే ప్రజలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నత చదువులు చదువుకున్న ఒక నిజం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కాంట్రాక్టర్ గా చేతో ప్రారంభించారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కష్టంతో దేవుడి దైతో పెద్ద ఎత్తున ఆర్థికంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రాజకీయాల్లో రాకముందే నెల్లూరు జిల్లాలో తాను తన ప్రాంతానికి ఏమైనా చేయాలా అన్న ఉద్దేశంతో సొంత నిధులతో ఏదైతే వందల మంది విద్యార్థులకి విపిఆర్ విద్యా సేవ కింద ఉచితంగా చదువు చెప్పిస్తూ ఉన్నాడు విపిఆర్ వైద్య సేవ కింద వైద్యం కింద వైద్య సేవలు అందిస్తూ ఉన్నారు అన్నిటికీ మించి మారుమూల గ్రామాల్లో తాగేదానికి మంచి నీళ్లు లేకుంటే ఆ యొక్క మంచి నీళ్లు ఆ యొక్క తాగేదానికి పనికిరాని పరిస్థితుల్లో వాటర్ ప్లాంట్లు పెట్టి చాలా మంది వాటర్ ప్లాంట్ పెట్టి ప్రజలకు అప్పు చెప్పేస్తారు కానీ వాటర్ ఫ్రంట్ పెట్టడమే కాకుండా ఈ రోజు కూడా నిర్వహణ కోసం తానే సొంతంగా నిధులు ఖర్చు పెట్టి చక్కగా కొన్ని వందల వాటర్ ప్లాంట్లు మారుమూల గ్రామాల్లో కూడా ప్రజల దాహత్య తెచ్చేదానికి నిర్వహిస్తున్నారు ఇక వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు విభిన్న ప్రతిభావంతుల కింద అన్ని రంగాల్లో ఉన్నటువంటి ప్రతిభావంతుల్ని ప్రోత్సహించేదానికి సొంతంగా నిర్మించి ప్రోత్సహిస్తున్నారు అంతేకాదు ఏదైతే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆనాడు కరోనా కష్టకాలంలో కొన్ని కోట్ల రూపాయలు తన సొంత నీరు ఖర్చు పెట్టి జిల్లా అంతా కూడా సేవలు అందించారు వారి సేవల్ని మన ద్వారా కూడా ప్రజలకు అందాయి ప్రసంత్ కుమార్ రెడ్డి గారు మీ ద్వారా అందాయి నా ద్వారా అంది అందరి ద్వారా అందాయి వారి డబ్బులతో మనందరూ కూడా అనేక రకాల సేవా కార్యక్రమాల్ని ఆ రోజు ఆ యొక్క కరోనా హిందువుల ముస్లింలా క్రైస్తవులా తేడా లేకుండా ధార్మిక కార్యక్రమాల్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వారి దంపతులు చురుగ్గా పాల్గొంటున్నారు వారి వంతు సహాయాన్ని పెద్ద ఎత్తున అందిస్తూ ఇవన్నీ సమాజానికి పనికొచ్చే కార్యక్రమాలు కాదా అయ్యా ప్రసన్న కుమార్ రెడ్డి గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఈ బొత్తుకి ఏంది అడిగి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు బొత్తుకు ఇది అయ్యా అని చెప్తున్నారు కాదంటారు ప్రసన్న కుమార్ రెడ్డి గారు చూసిగా స్పష్టంగా సమాధానం చెప్పారు మాకే అభ్యర్థి నెల రోజుల ముందు ఆది దంపతులు నెల రోజుల ముందు దానకర్ణుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల రోజుల ముందు అత్యంత ఉత్తముడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల రోజుల ముందు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి సాష్టాంగ ప్రమాణాలు చేసినటువంటి సాష్టాంగ నమస్కారాలు చేసినటువంటి నెల రోజుల ముందు దాకా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి సాష్టాంగ నమస్కారం చేసినటువంటి కల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు మీద పోటీ వస్తూనే ఈ రోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఈ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇకపోతే చెప్పాడు ప్రసన్న కుమార్ రెడ్డి గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వెన్నుపోటు పొడిచాడు జగన్మోహన్ రెడ్డి గారికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి వెన్నుపోటు పొడిచిందా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి వెన్నుకోటు పొడిచాడా ప్రజలందరికీ తెలుసు ఏ నిర్ణయం తీసుకున్నా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారితో చెప్పరు ఈ వీరు అడగరు కానీ నిర్ణయం తీసుకున్న తర్వాత ఆ నిర్ణయం మంచి నిర్ణయం అయితే తమ ఖాతాలో చెడు నిర్ణయం అయితే వేవిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఖాతా జిల్లాలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఎమ్మెల్యే అభ్యర్థులకి తగాదాన్ని పెట్టే పరిస్థితి ఇది కుట్ర కాదా అవుతుంది వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఏ రోజు ఎక్కడా కూడా పలానా అభ్యర్థిని పెట్టు పలాన అభ్యర్థిని ఉంచు పలాన అభ్యర్థి అని చెప్పలేదే మరి మీరు ఇష్టాలిగా ఎందుకు మార్చుకున్నారో ఎవరికి తెలియదు ఎందుకు జిల్లా దాటించారో తెలియదు ఎందుకు అభ్యర్థికున్నాడో తెలియదు అది మీ ఇష్టం మీ అభ్యర్థులు మీ ఇష్టం కానీ నిర్ణయాలు తీసుకున్న ప్రతిసారి ఆ నిర్ణయాన్ని వేవిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎత్తి వేసి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఎమ్మెల్యే అభ్యర్థులకి తగాదలు పెట్టడం కుట్ర కాదా అని అడుగుతూ ఉన్నారు కుతంత్రం అని అడుగుతూ మరి సొంత పార్టీ నాయకులు ఆ విధంగా విలుపోట్లు తింటూ ఉంటే వేవిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తాను వద్ద అనుకున్నాడు నిర్ణయం తీసుకున్నాడు తెలుగుదేశం పార్టీలో చేరాడు అభ్యర్థిగా పోటీ చేస్తాడు మరి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పొడిచింది వెన్నుపోతే అయితే ప్రసన్న కుమార్ రెడ్డి గారు మాకు తెలిసి నేను చెప్తున్నా మీరు తొంభైలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు తొంభై మూడులో తెలుగుదేశం పార్టీలో ఉన్నారు మళ్లీ మధ్యలో తెలుగుదేశం పార్టీలో లక్ష్మీపాలత్ గారి పార్టీలో ఉన్నారు ఆ తర్వాత మళ్లీ తెలుగుదేశం పార్టీలో చేరారు మళ్లీ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు మళ్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కొట్టలు కుతంత్రాలు భరించలేక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కో దండమని పెట్టి తెలుగుదేశం పార్టీలో పోటీ చేయటం వెన్నుపోటైతే మీరు ఇన్ని సార్లు ఇన్ని రకాలుగా పార్టీలు మారే దీని ఏమనాలా నేను వెన్నుపోటు అంటాం నేను మీరు చేసింది తప్పు అంటే ఎందుకంటే మీకు విధానాలు నచ్చలా వెళ్ళారు పద్దతులు నచ్చలా వెళ్ళారు మళ్లీ పద్దతులు నచ్చాయి వచ్చారు రాజకీయాల్లో మీ నిర్ణయం రాజకీయాల్లో పార్టీలు మారేవాడిని వెనుకూడదనే హక్కు ప్రసన్న కుమార్ రెడ్డి గారు మీకు లేదు నాకు లేదు ఇద్దరికీ లేదు ఇద్దరికీ లేదు చాలా మందికి లేదు అచ్చినప్పుడు పార్టీలు వీళ్తూ ఉంటారు పార్టీలు వేయటం వెనుక్కోటైతే ప్రసన్న కుమార్ రెడ్డి గారు మీరు చేసింది ఏమిటో నేను వెనుక అంటాం మరి ఏమిటో మీరే సమాధానం చెప్తే బాగుంటుంది ఇకపోతే ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఓటమి భయంతో ఇష్టారాజ్యంగా మాట్లాడుతూ ఉన్నారు ప్రసవంత్ కుమార్ రెడ్డి గారు ఇకనైనా పద్ధతి మార్చుకోవచ్చు నేను మీకు చాలా గౌరవంగా బూందాగా సమాధానం చెప్పాను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద వేమిరెడ్డి రెడ్డి గారి మీద మీరు ఇష్టారీతిగా ఆరోపణలు చేస్తూ ఉంటే ముఖ్యమంత్రి వైఎస్ రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారు సొంత చెల్లెల్ని చిన్నాలను కూర్చునే వ్యక్తిగతంగా ఏదైతే మానసికంగా వ్యక్తిత్వాన్ని హననం చేసే రీతిలో యూట్యూబ్ ఛానల్ ద్వారా సోషల్ మీడియా ద్వారా సాక్షి టీవీ ద్వారా సాక్షి పత్రిక ద్వారా చేస్తున్నాడు కదా నేనేం తప్పు తిన్నానని చెప్పుకుని జగన్ గారిని ఆదర్శంగా తీసుకొని మీరు రెడ్డి గారి మీద ఇష్టారీతిగా మాట్లాడితే రోజుకైతే చాలా గౌరవంగా సమాధానం చెప్పారు పద్ధతిగా సమాధానం చెప్పారు కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అభిమానించే వాళ్ళందరూ కూడా ఎంత పద్ధతిగా సమాధానం చెప్పేవాళ్ళు అనుకుంటే భ్రమ ఖచ్చితంగా మీదైన భాషలో మీకు కూడా సమాధానం చెప్తారు దయచేసి మీదైన భాషలో మీకు సమాధానం చెప్తే మీ గురించి మీరు ఏ భాష మాట్లాడుతున్నారో అదే భాష మీ పద్దతులు ఏ విధంగా ఉన్నాయో అదే పద్ధతుల్లో వేవిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మద్దతుగా ఇచ్చే వ్యక్తులు మాట్లాడితే మల్లపరెడ్డి కుమార్ రెడ్డి గారు తల ఎక్కడ పెట్టుకుంటావో కూడా తెలియదు తల ఎక్కడ పెట్టుకుంటా కూడా తెలియదు వారెవరో కొండపల్లి గురవై ఎవరో కొండపల్లి గురవై అంట నాకు ఎవరో తెలియదు నిన్న సాయంకాలం ఫోన్ చేశారు వారు నేను ఎక్కడో కేరళలో ఉంటాను సార్ అన్నారు వాయిస్ సరిగా రాక బ్రేక్ వస్తూ ఉండేది వారు నేను చెప్పింది ఏంటంటే నిజంగా విధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి అయ్యా ఆయన గురించి మాట్లాడటం ఒక రకం ఎందుకంటే మగోళ్ళు మగవాళ్ళు సమాధానం చెప్పుకోవచ్చు కానీ వేమిరెడ్డి ప్రశాంతి గారి గురించి మాట్లాడుతూ ఉంటే నాకు బాధేస్తుంది నేను వచ్చి చెప్పమంటే చాలా విషయాలు చెప్తాను ఎవరో నాకు తెలియదు అందుకని ఎవరో తెలియకుండా మాట్లాడలేదు ఎందుకని మంచిదన్నా ఇది చెప్పినా సరిగ్గా కూడా కాలా కాబట్టి కొండపల్లి గొరవయ్య లాంటి వ్యక్తులు కొండపల్లి గొరవయ్య లాంటి వ్యక్తులు కొండపల్లి గొరవయ్య లాంటి వ్యక్తులు చాలామంది మీకు సమాధానం చెప్తారు దయచేసి ఈ జిల్లాలో ఒక బహుంగా రాజకీయాలు ఉన్నాయి పద్ధతులు ఉన్నాయి ఎన్నికల వేళ కూడా పెళ్లిళ్లు జరిగినా అశుభ కార్యక్రమాలు జరిగినా ఎక్కడైనా పంచాయతీలు ఎదురితే ప్రభుత్వం మాట్లాడుకోవటం యోగక్షేమాలు మాట్లాడుకోవటం ఈ జిల్లా సంస్కృతి దయచేసి ఈ జిల్లాలో ఆ సంస్కృతిని చెడగొట్టవద్దు ఇష్టారీతిగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడవద్దు మీరు ఇష్టారీతిగా ఇష్టం వచ్చినట్టు నాలుగు మాట్లాడి నలభై మా చేత మాట్లాడించుకోవచ్చు మాట్లాడించుకోవద్దు అని చెప్తూ ప్రజలు కూడా మనం చేస్తున్నా ప్రజల ఆలోచన సాగించండి ఎంతవరకు న్యాయమో ఎంతవరకు పద్దతో మీరు ఆలోచన సాగించండి రాజకీయ విధానాల్ని లేదా నాయకత్వ లక్షణాలని రాజకీయ పోరాటాల్ని ప్రజా సమస్యల్ని ఎవరైనా మాట్లాడొచ్చు ఇబ్బంది లేదు కాని ఈ విధంగా ఇష్టా రీతిలో దోరుందని చెప్పని వ్యక్తిత్వాల్ని అన్నం చేసే రీతిలో మాట్లాడటం ఇలా మాట్లాడినటువంటి నాయకులకి చెప్పాల్సింది చెప్పాల్సిన విధంగా బుద్ధి చెప్పాలా ఇలాంటి నాయకులందరికీ బోరింగ్ బూత్తోని ఏదైతే అసభ్య పదజాలం మాట్లాడుతున్నా ఇలాంటి నాయకులందరికీ బోరింగ్ బూత్తో సరైన గురపాటు చెప్పాలని కోరుకుంటున్నాను